నడుస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మహిళపై లైంగిక దాడికి పాల్పడిన కేసులో నిందితులను అరెస్ట్ చేశామని Hyderabad east zone D C P Balaswamy తెలిపారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నెల్లూరుకి చెందిన ఈర్ల కృష్ణబాబు, ప్రకాశం జిల్లాకు చెందిన సిద్ధయ్య అనే ఇద్దరు డ్రైవర్లు అరెస్ట్ చేసినట్టు చెప్పారు. కృష్ణబాబు బాధితురాలిపై అఘాయిత్యానికి పాల్పడగా సిద్ధయ్య అతడి సహకరించాడని వెల్లడించారు. యాచారం స్టేషన్ పరిధిలో నిందితులను అరెస్ట్ చేశామని, వీరిపై అరవై నాలుగు బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశామని తెలిపారు.
ఇన్సిడెంట్ ఎస్టర్డే ఏం జరిగిందంటే early morning around quarter to one అంటే జీరో జీరో ఫార్టీ ఫైవ్ అవర్స్కి మనకు మెయిన్ కంట్రోల్ నుంచి ఒక డయల్ హండ్రెడ్ కాల్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. అందులో ఒక లేడీ ఏంటి అంటే తన పైన అత్యాచారం జరిగింది. ఇది ప్రస్తుతము ఇక్కడ బస్సు అనేది మూవ్ అవుతూ ఉంది, మెట్టుగూడ నుంచి తార్నాక వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇన్ఫర్మేషన్ వచ్చిన ఎంబడే హండ్రెడ్ డయల్ ఏదైతే ఉందో దానికి అక్కడ ఉన్నటువంటి పెట్రో కార్ అంటే మన ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ పెట్రో కార్ ఏదైతే ఉందో ఇమ్మీడియట్గా రీచ్ అయ్యి బస్సును ఆపడం జరిగింది. సో ఆపిన తర్వాత అక్కడ విక్టిమ్ లేడీ ఎవరైతే ఉన్నారో తను నిర్మల్ నుంచి పొదిలి వెళ్తున్నాను, ఇట్లా బస్సులో ఈ నా మీద ఒకతను డ్రైవరు ఇట్లా అత్యాచారం చేసిండు అనేది కంప్లైంట్. సో ఇమ్మీడియట్గా రిసీవ్ చేసుకున్న వెంబడే బస్సును ఆపి ప్యాసింజర్స్ని కూడా దింపడం జరిగింది. దింపిన తర్వాత వాళ్ళకు వేరే అరేంజ్మెంట్ చేసేసి బస్సుని తర్వాత అక్కడ ఉండి ఇన్ఫర్మే చెప్పడం జరిగింది. అందులో ఈ నైట్ ట్రావెల్స్ బస్సులో అంటే హరికృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు డ్రైవర్స్ ఉన్నారు. అందులో ఆమె సింగిల్ సీట్ అంటే తనతో పాటు తన డాటర్ కూడా ఒక నైన్ ఇయర్స్ బేబీ కూడా ట్రావెల్ చేస్తూ ఉంది. తను సింగిల్ సీట్కి రి రిజర్వేషన్ చేసుకోవడం జరిగింది. సో దానికి సంబంధించి ఇద్దరు డ్రైవర్లో ఒక అతను ఏం చేశాడంటే అక్వెంటెడ్ విత్ హర్ అంటే మాట్లా మాట్లాడి మాట్లాడి సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, ఇక్కడ రెండు బెర్తులు ఖాళీ ఉన్నాయి, సో అందులో మీరు పడుకోండి, నేను ఇక్కడ సింగిల్ బెర్త్ ఉంది కాబట్టి నేను ఇక్కడ పడుకుంటాను కూర్చుంటాను అని చెప్పడం జరిగింది. సో ఆమె night around eleven thirty twelve ఆ ప్రాంతంలో ఆ బెడ్లో పడుకున్నప్పుడు ఇతను ఎవరైతే రిజర్వ్ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను తన పైన అత్యాచారం చేయడం జరిగింది. దాన్ని ఇమ్మీడియట్గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినప్పుడే దాన్ని ఆ బస్సుని కూడా అడ్డుకొని తర్వాత డ్రైవర్ని, తర్వాత మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ ఇతను కృష్ణబాబు, ఈర్ల కృష్ణబాబు, ఇతనిది కూడా సీతారామపురం మండలం, Boyapalli, Nellore district. A two Siddaiah, ఇతను కూడా పామూరు విలేజ్, ప్రకాశం డిస్టిక్. సో.